ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, వరంగల్ జిల్లాలో ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎమ్మెల్సీ కౌంటింగ్ కొనసాగుతూనే ఉంది. ఇప్పటి వరకు లెక్కించిన ఓట్లలో కాంగ్రెస్ మద్దతుతో బరిలో ఉన్న తీన్మార్ మల్లన్న ముందంజలో ఉన్నారు. 70,785 మొదటి ప్రాధాన్యత ఓట్లు మల్లన్నకు దక్కాయి. రెండో స్థానంలో బీఆర్ఎస్ మద్దతుతో బరిలో ఉన్న రాకేష్ రెడ్డికి 56,114 ఓట్లు దక్కాయి. బీజేపీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డి మూడో స్థానంలో ఉన్నారు. ప్రస్తుతం తీన్మార్ మల్లన్న 14,671 ఓట్ల ఆధిక్యంలో కొనసాగుతున్నారు. ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, వరంగల్ జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల ఓట్ల లెక్కింపు ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇప్పటి వరకు లెక్కించిన ఓట్లలో కాంగ్రెస్ మద్దతు బరిలో ఉన్నారు తీన్మార్ మల్లన్న. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్,
ఉప ఎన్నిక కౌంటింగ్ సంబంధించి మూడో రౌండ్ అయితే కొనసాగుతుంది. ఇప్పటివరకు అయితే తీన్మార్ మల్లన్న బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డిపై 14,671 ఓట్ల ఆధిక్యంలో ఉన్నారు. మూడో రౌండ్లో కూడా తీన్మార్ మల్లన్న ఆధిక్యంలో ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఇంకా 1,44,000 ఓట్లు లెక్కించాల్సి ఉంది. మరోవైపు చెల్లని ఓట్లు అయితే ఇటు అభ్యర్థులకు ఆందోళన కలిగిస్తున్నటువంటి అంశంగా చెప్పొచ్చు. చాలా మంది ఇప్పటికే 15,000కు పైగా చెల్లని ఓట్లుగా నిర్ధారించారు. ఇంకా చెల్లని ఓట్లు కూడా వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ముఖ్యంగా పట్టభద్రుల అతి కావచ్చు, అవగాహన లోపం కావచ్చు, అభ్యర్థులకు కొంత టెన్షన్ పెట్టిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ ఓటు తమకే పడుతుందని ధీమాతో ఉన్నటువంటి అభ్యర్థులకు ఇటు పట్టభద్రుల అవగాహన లోపంగా చాలా టెన్షన్ పెట్టిస్తుందని చెప్పొచ్చు. చాలా మంది కొంతమంది అభ్యర్థులకు జై కొడుతూ, కొంతమంది అభ్యర్థులకు సంబంధించి రోమన్ అంకెలో పెట్టడం, లేకుంటే ఇంకా కొన్ని కొన్ని రాతలు రాయడం అంటే బ్యాలెట్ పేపర్లను మొత్తం కూడా చెల్లని ఓట్లుగా పరిగణిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ప్రస్తుతం అయితే మూడో రౌండ్ అయితే కొనసాగుతుంది. మూడో రౌండ్లో తీన్మార్ మల్లన్న అంటే ఆధిక్యంలో ఉన్నప్పటికీ కూడా గెలుపుకు సంబంధించినటువంటి కోటా ఓట్లు మొదటి ప్రాధాన్యత ఓటు వచ్చే అవకాశం అయితే లేదని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే రెండో ప్రాధాన్యత ఓటు చాలా కీలకంగానుంది. రెండో ప్రాధాన్యత ఓట్లలో కూడా ఇటు తన గెలుపు ఉంటుందని కూడా ఇటు కాంగ్రెస్ కావచ్చు, ఇటు బీఆర్ఎస్ అభ్యర్థులైతే కొంత ఆశాభావంతో ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే రెండో ప్రాధాన్యత ఓటు చాలా కీలకంగా మారినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు కాంగ్రెస్ బీఆర్ఎస్ తో పాటు ఇటు బీజేపీ, మరోవైపు ఇండిపెండెంట్ అభ్యర్థి అశోక్ గౌడ్ కూడా కొంత గెలుపుపై ధీమా వ్యక్తం చేస్తా ఉన్నారు. రెండో ప్రాధాన్యత ఓటులో తనకు విజయావకాశాలు ఉంటాయని కూడా ఆయన కూడా కొంత ఆశాభావంతో ఉన్నారు. ప్రస్తుతం అయితే ఇండిపెండెంట్ అభ్యర్థి అశోక్ గౌడ్ గారు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, పోలింగ్ అంటే కౌంటింగ్ సంబంధించి అంటే సరళి ఏ విధంగా కొనసాగుతుంది, అంటే ఇంతవరకు మీ ఈ విజయావకాశాలు ఉండే అవకాశం ఉంది?
ప్రస్తుతానికైతే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ లీడ్లో ఉంది, teenmarmallanna లీడ్లో ఉన్నారు. సెకండ్ పొజిషన్లో బీఆర్ఎస్ రాకేష్ రెడ్డి గారు లీడ్లో ఉన్నారు. థర్డ్ పొజిషన్లో బీజేపీ ఉన్నది. ఫోర్త్ పొజిషన్లో ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా నేను నాలుగో స్థానంలో ఉన్నాను. ఇక్కడ ప్రధాన పార్టీల వాళ్ళు ప్రలోభాలకు గురి చేసి డబ్బులు పంచిన కారణంగా వాళ్ళు మొదటికి వచ్చారు. ఒక ఉదాహరణ ఏమిటంటే బీఆర్ఎస్కు మొదటి ఓటు వేసినటువంటి క్యాండిడేటు రెండో ఓటు మళ్ళీ కాంగ్రెస్కి వేశారు. బీఆర్ఎస్కి వేసినటువంటి క్యాండిడేట్ మళ్ళీ కాంగ్రెస్కి ఎట్లా వేస్తారు? బీజేపీకి వేసిన వాళ్ళు మళ్ళీ కాంగ్రెస్కి వేసిన సందర్భాలు కనబడతా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ప్రధాన పార్టీలు పేరుకే పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టుగా వీళ్ళు చెప్పేమో శాస్త్రాలు చెప్తా ఉన్నారు. కానీ డబ్బుల పంపిణీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఓటర్లను ఎంతో ప్రభావితం చేసిందని నేను చెప్పదలుచుకున్నాను. నా పైన మొన్న నార్కట్పల్లిలో కూడా ఓటర్లు డబ్బులు పంచుతుంటే నేను అడ్డుకునే ప్రయత్నం జరిగితే నా పైన దాడి జరిగింది. చివరికి మామూలు ఎన్నికలతో పాటు ఎమ్మెల్సీ పట్టభద్రులను కూడా ప్రలోభాలకు గురి చేసినటువంటి చరిత్ర మన యొక్క రాజకీయ పార్టీలది. ప్రజాస్వామ్యానికి విఘాతం కలిసే విధంగా ఈ పార్టీలన్నీ వ్యవహరిస్తూ ఉన్నాయి. ఇలాంటప్పుడు మరి ఎన్నికలు నిర్వహించడం ఎందుకు, డబ్బులు పంపిణీ చేయడం ఎందుకు, మళ్ళీ పేరు మేము ప్రజాస్వామ్యబద్ధంగా గెలిచామని చెప్పుకోవడం ఎందుకు? ఇక్కడ ఇలాంటి ప్రలోభాలు గురి చేస్తే ముందు ముందు నాలాంటి వాళ్ళు, సామాన్యులు అనే వాళ్ళు ఎన్నికల్లో పోటీ చేయడానికి ఎవరికి ముందుకు రారు. ఎందుకంటే డబ్బు అనేది ఎన్నికలను ఎంతో ప్రభావితం చేస్తుంది. ఇంటలెక్చువల్ పర్సన్స్, సమాజానికి సేవ చేయాలనుకునే వాళ్ళు ఎన్నికలకు రావడానికి భయపడే పరిస్థితిని వాళ్ళ ప్రధాన పార్టీలు కనబడతా ఉన్నాయి. ఇలాంటిది ప్రజలలో చైతన్యం రావాలా. చైతన్యం రాకపోతే ఇక్కడ అసమర్థత ఉన్న వాళ్ళు మాట్లాడలేరు.
సార్, నిన్నటి నుంచి కౌంటింగ్ చూస్తా ఉన్నాం. 15,000కు పైగా చెల్లని ఓట్లు పరిగణించబడ్డాయి. ఎటువంటి అంటే లెక్కింపులో బాగా మీరు చూస్తున్నారు కదా, వాళ్ళ ఎందుకు చెల్లని ఓట్లు ఎక్కువగా నమోదవుతున్నాయని మీరు భావిస్తున్నారు?
చెల్లని ఓట్ల విషయంలో ఎన్నికల కమిషన్ విఫలమైంది. ప్రతి ఓటరికి ఒక మెసేజ్ రూపంలో లేదా ఒక వాట్సాప్ రూపంలో పంపించే ఒక ప్రయత్నం చేయాలా. ఇక్కడ పోటీ చేసే అభ్యర్థులు కూడా విఫలమయ్యారు. ఎందుకంటే వాళ్ళని చైతన్యవంతం చేయడంలో అభ్యర్థులు విఫలమయ్యారు, ఎన్నికల కమిషన్ విఫలమైంది, ఇక్కడ పట్టభద్రుడు విఫలమయ్యారు. ఎందుకంటే ఒక డిగ్రీ చదివినటువంటి అభ్యర్థి తన ఓటును కూడా సక్రమంగా వినియోగించగలిగిన పరిస్థితి అంటే మన చదువులలో కూడా విఫలం ఉందని కూడా నేను అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే విద్యా వ్యవస్థ సక్రమంగా లేని ఒక పరిస్థితి కూడా నేను అర్థం చేసుకోవాలా. ఇక్కడ విద్యా వ్యవస్థ బాగుతోనే ఈ చెల్లని ఓట్ల సంఖ్య తగ్గడానికి అవకాశం ఉంది. సర్టిఫికెట్లు చదువులు మాత్రం అందజేస్తున్నాయి. ఇక్కడ వ్యవస్థలో మార్పు రావాలని కోరుకుంటా ఉన్నాను. ఇక్కడ అభ్యర్థులు కనీసం ఓటర్ కేంద్రానికి పోయి కష్టపడి 2-3 గంటలు లైన్లో నిలబడి కనీసం ఓటును కూడా సక్రమంగా వినియోగించుకునే పరిస్థితి ఉందంటే మన చదువులు ఎడిగిపోతున్నాయో కూడా ఒకసారి ఆలోచన చేయాలని నేను చెప్తా ఉన్నాను.
రైట్, మొత్తానికైతే గంట గంటకు రౌండ్ రౌండ్కు ఉత్కంఠ అంటే ఫలితాలకు సంబంధించి ఉత్కంఠ రేపుతా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ పరిణామం అభ్యర్థుల్లో కొంత టెన్షన్ వాతావరణం అయితే నెలకొందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పటికే 15,000కు పైగా చెల్లని ఓట్లు నమోదయ్యాయి. ఈ చెల్లని ఓట్లు గెలుపు అంచనాలను కూడా, అభ్యర్థులకు సంబంధించిన గెలుపు అంచనాలు కూడా తారుమారు చేసేటువంటి అవకాశాలు అయితే ఇక్కడ ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పటికే మొదటి ప్రాధాన్యత సంబంధించినటువంటి ఓట్ల లెక్కింపులో అటు గెలుపు ఓట్లు వచ్చే అవకాశం లేదు. ఆ నేపథ్యంలోనే రెండో ప్రాధాన్యత ఓట్లు కీలకం కానున్నాయి. ఇటు కాంగ్రెస్ పార్టీ సంబంధించిన అభ్యర్థి కావచ్చు, అంటే బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన అభ్యర్థి కావచ్చు, ఇటు 14,000 తేడా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇదే ట్రెండ్ కొనసాగితే మాత్రం తీన్మార్ మల్లన్న గట్టెక్కే అవకాశాలు ఉండొచ్చు. లేని పక్షంలో రెండో ప్రాధాన్యత ఓట్లకు సంబంధించి ఇటు బీఆర్ఎస్ కనుక పుంజుకున్నట్లయితే కనుక కొంత బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గెలుపు అవకాశాలు ఉండొచ్చు. ఈ నేపథ్యంలో ఇప్పుడు బీఆర్ఎస్ అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సంబంధించిన అభ్యర్థుల మధ్య పోటాపోటీ పోరైతే కొనసాగుతున్నట్టు కూడా మనకు తాజా ఫలితాలు అయితే స్పష్టం చేస్తా ఉన్నాయి. ఇంకా మూడో రౌండ్ ఉంది, నాలుగో రౌండ్ ఉంది, 1,44,000 ఓట్ల లెక్కింపు ఉంటుంది. కాబట్టి ఈ రెండు రౌండ్లకు సంబంధించి గెలుపు ఓట్లు వస్తాయని కూడా కాంగ్రెస్ పార్టీ ధీమాతో ఉన్నప్పటికీ కూడా ప్రస్తుత పరిస్థితులు చూస్తే అంచనాలు అయితే కనబడతా లేనటువంటి పరిస్థితి అయితే ఉంది. పూర్తి ఫలితాలు మొదటి ప్రాధాన్యతకు సంబంధించిన పూర్తి ఫలితాలు వచ్చే వరకు కూడా మధ్యాహ్నం 2 లేదా 3 అయ్యేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. సౌజన్య.